ఆనందం కావాలంటే దానికి అది వచ్చేది కాదండి, అది దానికి అది వచ్చేది కాదు. మీరు ఎన్ని కోట్లున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎంత డబ్బున్నా, మీరు ఏ లెవెల్కి వెళ్ళినా సరే ఆనందం లేకపోవడానికి కారణం ఏంటంటే నేను చెప్పే కొన్ని క్వాలిటీస్ ఉంటే ఆనందం ఉంటుంది. నా దగ్గర తినడానికి తిండి లేని వాళ్ళు పాతిక ముప్పై ఏళ్ళ క్రితం వచ్చారండి. అప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు, నాకు ఫీజు కట్టడానికి కూడా డబ్బులు ఉండే కాదు వాళ్ళకి, చాలా పూరాళ్ళు. ఈనాడు బెంజ్ కార్లు ఉన్నాయి, బిఎండబ్ల్యూలు ఉన్నాయి, విల్లాలు ఉన్నాయి, పెద్ద పెద్ద రిచ్ ఆఫీసులు ఉన్నాయి, నౌకర్లు చాకర్లు ఉన్నారు, చాలా కోటేశ్వర్లు అయ్యారు. బట్ ఆనందం అనేది వాటిలో వాళ్ళకి రాదు. నాకు సినిమా యాక్టర్లో పేషెంట్స్ ఉన్నారండి, పూరు పేషెంట్స్ ఉన్నారు, ఇండస్ట్రియలిస్టులు పేషెంట్స్ ఉన్నారు, ఐపీఎస్ ఐఏఎస్ వాళ్ళు, ఐఆర్ఎస్ వాళ్ళు, ఐఎఫ్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, బిల్డర్స్ ఉన్నారు, రియల్ ఎస్టేట్ కింగ్లు ఉన్నారండి. రోజు మీరు పేపర్లో చదువుకునే వాళ్ళ లాంటి వాళ్ళు. అదే ఎనభై దేశాల్లో నాకు క్లయింట్స్ ఉన్నారు. ఒక విషయం మర్చిపోకండి, మీరు ఎంత గొప్పగా వెళ్ళినా సరే అవేవి మిమ్మల్ని ఆనందాన్ని ఇవ్వలేవు. ఆనందంగా ఉండడానికి డబ్బుతోటి లింక్ అయింది కదా. ఒకటి పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో మీకు తెలియదు. నెంబర్ వన్ ప్రిన్సిపల్ ఏంటంటే పర్పస్, జీవిత ప్రయోజనము. మీరు ఎందుకు బతుకుతున్నారు, ఎందుకు తెల్లవారుజామున లేవాలనుకుంటున్నారు, ఎందుకు మీరు సంపాదిస్తున్నారు, అసలు ఏంటి ఏంటి ఏం కావాలనుకుంటున్నారు? మీ జీవితానికంటూ ఒక పరమార్థం ఉంటే ఆ పరమార్థం మిమ్మల్ని ఆనందంగా ఉండేటట్టు చేస్తుంది. ఆనందం, బ్రహ్మానందం, పరమానందం, ఆ మూడు ఎక్కడి నుంచి వస్తుందంటే మీరు చేసే పనికి ఒక ప్రయోజనం ఉంటే వస్తుందండి. అన్ని డబ్బు కోసం చేశారనుకోండి మీకు జబ్బులు మిగులుతాయి. కాబట్టి జీవితంలో ఎప్పుడైనా సరే ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిరాశకు గురి ఆశావాహ దృక్పథం ఉండాలండి. నెంబర్ టూ ప్రిన్సిపల్ అది. కష్టాలు లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, బాధలు లేని వాళ్ళు ఎవ్వరు ఉండరండి, ఎదురు దెబ్బలు తలగని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. ఎప్పటికీ కూడా ముఖం మీద చిరునవ్వు పోకుండా ఆప్టిమిజంతో ఆశావాదంతో ఉండడం అనేది, ఆశావాదం ఇచ్చినంత ఆనందం ప్రపంచంలో ఏది ఇవ్వదండి. ఆప్టిమిజం అంటుంది దాన్ని. positive thinking చాలా అవసరం అండి. ఆశావాహ దృక్పథం అంటే కష్టంలో కూడా మంచిని వెతుక్కోవడం, అడ్డంకుల్లో కూడా అవకాశాన్ని చూ చూడగలగడం, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే రేపు ఏదో ఒకటి మంచే జరుగుతుంది అని చెప్పేసి ఒక ఆప్టిమిజం తోటి ఆశావాదం, హోప్ is oxygen అంటారు, దాంతో వెళ్ళడమే. నెగిటివ్ థింకింగ్ ఉండదు, నిరాశ ఉండదు, నిస్పృహ, అది ఆనందానికి ప్రధాన కారణం అంటారు. మూడోది ఏంటంటే ప్రకృతితోటి లింక్ అయి ఉండాలండి. మొక్కో చెట్టు పక్షో మరొకటో నువ్వు ప్రకృతికి దగ్గరలో ఉండాలి.
నువ్వు వాకింగ్ చేసినా ప్రకృతి మధ్య చేయాలి. మాకెక్కడ ఉంటుందని ప్రకృతి అంటే మీకు మున్సిపల్ సంబంధించిన పార్కులు ఉంటాయి, అది కూడా ప్రకృతే. వీలైనప్పుడల్లా మీరు సీషోర్లకో అడవులకో ఎదుర్కొంటే ఎక్కడో చోట ప్రకృతికి దగ్గర ఉన్న చోటకి ఎప్పుడు వీలైతే అప్పుడు మీరు ఒక చిన్న ట్రిప్ వేసుకోవడం. రెండోది రోజు కూడా వాకింగ్ కానీ, యోగా కానీ, మెడిటేషన్ కానీ, ప్రాణాయామ కానీ, ఇంట్లో మొక్కల మధ్య కానీ, బయట ఆరు బయట పార్కుల దగ్గర కానీ, మీ చుట్టూ నేచర్కి దగ్గరగా ఉండేటట్టు చేసుకోవాలి. This is the most important factor in life positivity. So ఒకటి పర్పస్ ఆఫ్ లైఫ్, రెండు ఆప్టిమిజం, మూడు లవ్ విత్ నేచర్, ఫోర్త్ ప్రేమ ఆత్మీయత అనుబంధాలు ఉన్న వాతావరణం క్రియేట్ చేసుకోండి. కనెక్టెడ్నెస్, ప్రతిదీ ఒక పని చూసి మాట్లాడడం, పని ఉంటేనే మాట్లాడడం కాకుండా రిలేషన్షిప్ మేనేజ్మెంట్లో హ్యూమన్ రిలేషన్స్ అని కూడా హ్యూ మనీ రిలేషన్స్ అని నేను ఎప్పటి నుంచో ఉంటాను. మానవ సంబంధాలు మనీ సంబంధాలు అయినా నేను క్లాసులో చెప్పమన్నది. ఒక ప్రేమ, ఆత్మీయత, అనురాగం అనేది బంధాల్లో ఉన్నప్పుడు అది కనెక్టెడ్నెస్ వస్తుంది అనమాట. ఆ సంతోషం, ఆ కిక్కు మిమ్మల్ని అసలు ఎంత కష్టాలు ఉన్నా సరే నాకు ఎవరో ఒకరు ఉన్నారు, my హోనా I'm there అన్న ఫీలింగ్ మీకు కలగాలంటే ఈ కనెక్టెడ్నెస్ కావాలి. బంధాలు, అనుబంధాలు, ఎఫెక్షనేట్ రిలేషన్షిప్స్ కావాలి. This is the fourth point. ఈ నాలుగు ఉంటే మీరు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండగలుగుతారండి. ఈ నాలుగు లేకుండా మీకు కోట్ల ఆస్తులున్నా, డబ్బున్నా, ఏ ఉన్నా సరే మీ మొక్కలో రంగు రిచ్ చిక్కదనం ఉండదు. డిప్రెషన్ మొక్కలు, డెప్ప మొక్కలు ఉన్నట్టు. కానీ ఇంకేదో అసంతృప్తి, ఇంకా ఏదో ఉంటే బాగుంటుంది, ఇంకేదో బాగుంటుంది, ఇంకేం బాగుంటుంది నీ కర్మ. ఎవరో అడిగారు సార్ నన్ను, ఒక పొలిటీషియన్, నేను క్లాసుకి వెళ్ళినప్పుడు స్పీచ్ చెప్తుంటే నేను ఆరు తరాలకు సరిపడగా సంపాదించేస్తున్నాను. నీ కొడుకు కూతురికి సంపాదించే సంతోషం, ఆరు తరాలు సరిపడగా నువ్వు సంపాదించుతున్నాడు అంటే నీ కొడుకు కూతురు ఒక తరం అయింది, మిగతా ఐదు తరాల్ని లేజీ ఫెలోస్గా సోమరపోతులుగా మార్చడానికి నువ్వు కంకణం కట్టుకున్నట్టే కదా అర్థం. వాళ్ళు పనులు చేయరు, ఎందుకంటే వాళ్ళ కోసం కూడా నీ కొడుకు కూతురు కోసం సంపాదించావు, వాళ్ళ పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు పిల్లల పిల్లలు కూడా నువ్వే సంపాదించేసావు. వాళ్ళు సంతోషంగా ఉంటారేటండి? సోమరపోతులు అయిపోతారు. పనిలో ఆనందం, సంతోషం, ఆరోగ్యంగా ఉంటుంది. వర్క్ is worship అంటాం, అలసటలోనే ఆనందం అంటాం, జాయ్ ఫ్రమ్ పెయిన్ అంటాం. ఈ అనుభూతుల మధ్య ఈ నాలుగు క్వాలిటీస్ తోటి ముందుకెళ్ళండి. మీకు వచ్చే డబ్బు మీకు సంతోషాన్ని ఇస్తుంది, మీరు చదివే చదువు మీకు సంతోషాన్ని ఇస్తుంది, మీరు ఎక్కడున్నా సరే మనస్ఫూర్తిగా ఉండగలుగుతారు. మైండ్ఫుల్నెస్.
మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని చెప్పేసి కామెంట్ బాక్స్లో రాయండి. డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. కొత్త వీడియో కావాలన్నా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయించండి. మీది సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. Bye bye.